హాయ్ గాయస్, మన ఛానల్లో ఒక లాంగ్ వీడియో అప్లోడ్ చేసి చాలా డేస్ అవుతుంది కదండి, చాలా గ్యాప్ వచ్చింది లాంగ్ వీడియోస్కి అయితే. వీడియోలో వచ్చేసి మనము టమోటో చింతపండు రసం అండి. ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు. ఈ స్టైల్లో చేసి చూడండి, చాలా బాగుంటుంది అసలు రసం అయితే. ముందుగా మనం టమోటాలని ఈ విధంగా కట్ చేసుకొని స్టవ్ వెలిగించి మనం టమోటాలని ముందుగా బాయిల్ చేసుకోవాలండి. ఇట్లా ఫోర్గా అయినా కట్ చేసి వేసుకోవచ్చు, లేకపోతే అలానే టమోటాని అలానే బాయిల్ చేసుకోవచ్చు. దాంట్లోనే కొద్దిగా చిటికెడు సాల్ట్ కూడా వేసుకున్నామంటే టమోటాలు తొందరగా ఉడుకుతాయి. టమోటాలు ఉడికేలోపు మనం చింతపండునైతే నానబెట్టుకొని పక్కన పెట్టుకుందాం. ఈ విధంగా చింతపండు అయితే బాగా మునిగేంత వరకు వాటర్ వేసి కొద్దిగా నానేంత వరకు అయితే సైడ్ పెట్టుకుందాం. ఈ విధంగా టమోటాలు బాగా బాయిల్ అవుతున్నాయి. ఇవి బాయిల్ అవుతున్నా కానీ పక్క స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఒక రెండు టీ స్పూన్ల జీలకర్ర, రెండు టీ స్పూన్ల మిరియాలు అయితే వేయించుకుందామండి. ఈ జీలకర్ర మిరియాలని మనం లో ఫ్లేమ్లోనే వేయించాలి. హై ఫ్లేమ్లో వేయించామంటే ఈ జీలకర్ర అనేది తొందరగా మాడిపోతుంది. ఆ జీలకర్ర మాడిపోయిందంటే మనకి చేదుగా అనిపిస్తుంది కొంచెం, అందుకే లో ఫ్లేమ్లోనే వేయించాలి. వేయించిన తర్వాత దీన్ని ఒక మిక్సీ జార్లో అయితే తీసుకుందాం. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాతే మిక్సీ పట్టాలండి. పూర్తిగా చల్లారిన తర్వాత నేనైతే మిక్సీ పట్టాను. ఈ విధంగా మనకి పొడి అనేది తయారవుతుంది, జీలకర్ర మిరియాల పొడి. నేనైతే రసం పెట్టేటప్పుడు ఎప్పటికప్పుడు ఫ్రెష్గా అయితే తయారు చేసుకుంటాను. మీ జీలకర్ర మిరియాల పొడిని స్టోర్ కూడా చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఫ్రెష్గా అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు టమోటాలు బాయిల్ అయిపోయాయి కదండి. బాయిల్ అయిపోయిన తర్వాత పూర్తిగా చల్లారిన తర్వాత అందులో మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసం కూడా కలిపి ఈ విధంగా టమోటాలు చింతపండు రెండు బాగా మిక్స్ చేసి తొక్కంతా సపరేట్ చేశాను. చింతపండు టమోటా తొక్కు సపరేట్ చేసిన తర్వాత మనకి పులుపు ఎంత సరిపోయింది అని చెప్పేసి, ఒకవేళ ఎక్కువైందంటే వాటర్ యాడ్ చేసుకోవచ్చు. తర్వాత స్టవ్ వెలిగించి బాణలు పెట్టి వేడెక్కాక ఆయిల్ అయితే రెండు టీ స్పూన్ల ఆయిల్ అయితే తీసుకున్నానండి. ఇప్పుడు ఆవాలు ఆవాలు చిటపటలాడాలి, లేకపోతే చేదు వస్తుంది. ఆవాలు వేగిన తర్వాత వెల్లుల్లి వేసాను. వెల్లుల్లి తర్వాత కరివేపాకు, అలాగే ఎండుమిర్చి అయితే తీసుకోండి, చాలా బాగుంటుంది రసంలోకి అయితే. ఇప్పుడు ఇవన్నీ వేగాక మనం జీలకర్ర మిరియాల పొడి వేయించి పెట్టుకున్నాం కదండి, అదైతే యాడ్ చేస్తున్నాను. ఈ విధంగా జీలకర్ర మిరియాల పొడి యాడ్ చేసిన తర్వాత మాడిపోకుండా అటు ఇటు కలపాలి. ఇందులోనే కొద్దిగా పసుపు కూడా యాడ్ చేస్తున్నాను.
అందులో కొద్దిగా ఇంగువ, ఇంగువ మీకు కావాలంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయొచ్చు, నో ప్రాబ్లం. మనం ఇంగు వేసామంటే టేస్టీగా బాగుంటుంది రసం అయితే. ఇప్పుడు మనం టమోటో చింతపండు పులుసు అయితే ఇప్పుడు నేను దాంట్లోకి వేస్తున్నాను. ఈ విధంగా టమోటో చింతపండు వాటర్ అందులో వేసిన తర్వాత మనకి ఆ పోపు అంతా బాగా మిక్స్ అయ్యేటట్టు ఒకసారి గరిటతో తిప్పి మనకి టేస్ట్కి ఎంత కావాలో అంత సాల్ట్ అయితే నేను యాడ్ చేస్తున్నాను. మీరు చూసి యాడ్ చేసుకోండి, ఎందుకంటే టమోటాలు బాయిల్ చేసేటప్పుడు అయితే నేను సాల్ట్ కొద్దిగా అయితే వేసాను. దాన్ని బట్టి మీరు టేస్ట్ అయితే చూసుకొని సాల్ట్ అయితే యాడ్ చేయండి. జస్ట్ టెన్ మినిట్స్లో మనకి ఎంతో టేస్టీగా ఉండే టమోటో రసం అయితే రెడీ అయిపోయింది. ఈ విధంగా నురగ వచ్చిన తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేయండి. రసం అయితే ఎక్కువ బాయిల్ చేయకండి, టేస్ట్ ఉండదు. మనకి పైన కొద్దిగా కొత్తిమీర అయితే యాడ్ చేసుకోండి, అదిరిపోతుంది అసలు. ఎక్కువ బాయిల్ చేశారంటే అస్సలు టేస్ట్ ఉండదు రసం అయితే. ఇక్కడ మనం ప్లేట్ తీసుకొని వేడి వేడి అన్నంలో వేడి వేడి రసం వేసుకొని మనకి సైడ్ డిష్గా ఆకుకూర కానీ కారాస్ కానీ పెట్టుకొని తింటే ఉంటుందండి, అదిరిపోతుంది. మన వీడియో నచ్చితే మన ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.